ఓకే.
బొడ్డపాటి రాజేష్, గుంజాల బాబ్జీ గారు, రాజు గారు, మైలబత్తుల ఎమల్ రాజు, ఓబా సుబ్బారావు గారు, ఓబా ఎలేష్, చిన్నం జోసెఫ్ గారు,
మంగారు
గడ్డం అబ్బులు గారు, జలసూత్రం రాజు, ఎర్రవెల్లి హరికృష్ణ, హరికృష్ణ, రుంజాల హానోకు అడచ్చడా, పెట్టల జయరాజు, కస్తూరి జయరాజు, సంపదరావు గారు, రమేష్, పెట్టల రమేష్ గారు,
చేతిగా
అనగా జయరాజు రారా బాబు.
రాలేదన్నా. అన్నా.
ఈరోజు మన రెండో వార్డులో సుమారు యాభై మందికి పైగానే మరి వైసీపీలో చేరటం జరిగింది. ఈ వైసీపీలో చేరటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటి మీదే పేద ప్రజలందరూ కూడా ఆధారపడిన విషయం అందరికీ తెలిసినదే. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి మంచి జరిగిందన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ వైసీపీ మరి పార్టీలోకి చేరటం అన్నది జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తూ ఉంటున్నాం, నిజంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఎంతమంది ప్రయత్నాలు చేస్తున్నారన్న విషయం మనకందరికీ తెలుసు. నిన్ననే మరి మూడు పార్టీలు ఏకమయ్యి ఒక మీటింగ్ పెట్టడం జరిగిందే తప్ప ప్రజలకి ఏం మంచి పని చేద్దామని ఒక ఆలోచన లేకుండా ఆ మీటింగ్ అన్నది జరిగింది. దాన్ని చూసే ప్రజలందరూ కూడా ఈ రోజు తెలుసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అది ముఖ్యమంత్రిగా ఉంటేనే పేద ప్రజల భవిష్యత్తు బాగుంటదని ఒక ముఖ్య ఆలోచనతోటే ఈ రోజు ప్రజలందరూ కూడా మరి కంకణం కట్టి మరి వైసీపీలోకి చేరటం అనేది జరిగింది. అలాగే ఈ నియోజకవర్గానికి వచ్చి మరి చాలా మంది మరి పార్టీలు మారి కలర్ మార్చుకుంటున్నారే తప్ప ప్రజల కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరు కూడా ఆ చూడని పరిస్థితి. అది ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలంటే ఒక గ్రంథి శ్రీనివాస్ గారి వల్లే తప్ప ఇంకే నాయకుడి వల్ల అవదనేసి మరి ప్రజలందరూ తెలుసుకుని ఈ రోజున మరి గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం కావాలని, గ్రంథి శ్రీనివాస్ గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండాలని, మరి ఇంకా ఆయన ఉన్నత పదవులు చేపట్టి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి తీసుకొస్తారని మరి ముఖ్య ఆలోచనతోటి ఈ రోజున ప్రజలందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం అన్నది జరిగింది. మేము ఈరోజు ఆ చెప్తున్నాం, బడుగు బలహీన వర్గాలు మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నారో, అలాగే ఈ రోజున అందరము కూడా మరి అన్ని కులాలకు కూడా మంచి చేశారు కాబట్టి అన్ని వర్గాల కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి వీరందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతూ మేము ఈ పార్టీ ఎప్పుడు కూడా పేద పేదలకు అండగా ఉంటదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాను.
మన భీమవరం నియోజకవర్గానికి సంబంధించి భీమవరం పట్టణంలో రెండో వార్డు సంబంధించి అక్కడ ఇన్ఛార్జి పాలవెల్లి మంగారు యొక్క నాయకత్వంలో మన శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి యొక్క పనితీరు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఆకర్షితులై రెండో వార్డు సంబంధించి పెద్ద ఎత్తున వివిధ పార్టీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు తరలి రావటాన్ని ఆహ్వానిస్తూ వారందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ఈ రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అమలవుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని దృష్టిలో పెట్టుకుని, అట్లాగే భీమవరం నియోజకవర్గం సంబంధించి శ్రీనివాస్ గారు చేసేటువంటి అభివృద్ధిని, అట్లాగే సంక్షేమ కార్యక్రమాలు గడప గడప తీసుకెళ్లిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని పేద ప్రజలకి మేలు జరుగుతుంది శాసనసభ్యుల వల్ల అని చెప్పానని శాసనసభ్యుల యొక్క పనితీరుకి ఆకర్షితులై మరి పెద్ద ఎత్తున నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి అట్లాగే టౌన్ లోను పెద్ద ఎత్తున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి వస్తున్నటువంటి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారందరినీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.